నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ video కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ video పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
తను మన యాంకర్ లావణ్య.
నమస్తే. నమస్తే అమ్మా.
So numerology such a beautiful role ని ప్లే చేస్తుంది ఎవరి జీవితంలో అనేది ఖచ్చితంగా అందులో ఇంకా సందేహం లేదు. నంబర్స్ నంబర్స్ మాట్లాడతాయి, డెఫినెట్ గా నంబర్స్ రూల్ చేస్తాయి. ఇది ఎన్నో సందర్భాల్లో మీరు చెప్పారు. అలాగే మీ స్లోగన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. What is that అక్క?
God speaks with the numbers.
Yes, definitely. మనకు అదృష్టం కూడా ఉండాలి. Correction correct correct correction correct గా చేయించుకుని న్యూమరాలజీ ప్రకారం మన లైఫ్ లీడ్ అవ్వాలి అని అంటే అదృష్టం ఉండాలి కదా అక్క, అంతేనా?
భగవంతుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దారి చూపిస్తాడు పద్మిని. ఎప్పుడైతే ఆ ఇంక అన్ని చేసేసాం బాబా, ఇంకేం చేయలే చేయలేనికి లేదు అసలు మా జీవితాల్లో అని అని వచ్చిన వాళ్ళ దాంట్లో ఖచ్చితంగా three six combinations, five nine combinations చూసినప్పుడు వాళ్ళకి చెప్తా, ఇన్ని ట్రై చేశారు కదా, ఒక్క త్రీ మంత్స్ న్యూమరాలజీని నమ్మండి.
యా యా
ఏదో ఇవాళే ఏదో పని అయిపోతుందని నేను చెప్పను. ఒక మూడు నెలలు ఇన్నాళ్ళు నెగటివ్ వైబ్రేషన్ తీసుకున్నప్పుడు పాజిటివ్ వైబ్రేషన్ కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా అన్నప్పుడు కొంతమంది వన్ మంత్ టూ మంత్స్లోనే మాకు చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చిందండి.
డెఫినెట్లీ టైం పడుతుంది.
అలా చాలామంది మేము అసలు అప్పుల్లో ఉన్నామా ఉన్నాము అన్న వాళ్ళందరూ కూడా ఒక టూ త్రీ మంత్స్లోనే మేము లోన్ పెట్టి ఇల్లు కట్టుకున్నామండి, అప్పులన్నీ తీరడానికి అవకాశం కుదిరింది మాకు అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు అట్లా.
బా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అందుకే అన్నాను న్యూమరాలజీ చాలా బ్యూటిఫుల్ రోల్ ని ప్లే చేస్తుంది. End of the day correct గా నేమ్ కరెక్షన్ చేయించుకోవడం మ్యాటర్స్.
అవును,
రైట్. సో తనకు కూడా న్యూమరా న్యూమరాలజీ నమ్మకం ఉందిగా. సో తన గురించి ఒక్కసారి లైవ్ లో మనం చేద్దాం. మీరు ఎలా చేస్తారు, మీరు ఎలా చూస్తారు అనేది ఒకసారి లైవ్ లో.
అలాగే తప్పకుండా.
నీకు అభ్యంతరం లేదు కదా? రైట్, చూద్దాం మరి. డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి చెప్తారా?
పేరు లావణ్య, ఇంటి పేరు ఏంటమ్మా? జి లావణ్య అని చేస్తావా సిగ్నేచర్?
లేదు మ్యామ్, జస్ట్ లావణ్య.
జస్ట్ లావణ్య అని చేస్తావా.
నేను డేట్ ఆఫ్ బర్త్ చెప్పొద్దు అని అనుకున్నాను, కానీ ఒక ట్వం ఈ బర్త్ నెంబర్ ఒకటి మాత్రం తీసుకుంటాను.
షూర్ షూర్,
ఎందుకనంటే మన ప్రెడిక్షన్కి బర్త్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకని దాని గురించి చెప్తా.
తప్పకుండా
ఇప్పుడు దాకా మీ లైఫ్ అంతా చాలా ఛాలెంజింగ్గా నడిచింది.
చాలా నిజంగా.
మా వెంటనే ఛాలెంజింగ్ లైఫా?
మీరు చాలా డిసిప్లైన్డ్ గా ఉండాలనుకుంటారు, దానికోసం చాలా రెస్ట్రిక్షన్స్ అన్ని కూడా పెట్టుకుంటూ ఉంటారు ఆ డిసిప్లైన్ కోసము. ఒక్కొక్కసారి ఆ డిసిప్లినే మిమ్మల్ని చాలా మందికి దూరం చేస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ.
అండ్ స్పిరిచువల్ గా చాలా గెయిన్ చేయాలనుకుంటారు మీరు నాలెడ్జ్.
హ్మ్.
అంటే ఏదో ఖచ్చితంగా కూర్చొని పూజ చేసుకోవాలనేది కాదు, భగవంతుడిని ఎలా నమ్మినా పర్వాలేదు అన్న ఫీలింగ్ మాత్రం మీకు ఉంటుందన్నమాట.
హ్మ్.
అంటే ఆయన ఎక్కువగా మీకు నాలెడ్జ్ గెయినింగ్ అంటే చాలా ఇష్టం. అంటే దానికి సంబంధించిన బుక్స్ కానివ్వండి, ఆర్టికల్స్ కానివ్వండి, ఏదైనా చదువుతూ చదవాలి అనేది మీకు ఇంటెన్షన్ ఉంటుంది అనమాట.
హ్మ్.
అయితే ఈ ట్వంటీ సిక్స్ నెంబర్ వల్ల మాత్రం మీరు చిన్నప్పటి నుంచి కూడా చాలా ఫైనాన్షియల్గా కానివ్వండి, కుటుంబ పరంగా కానివ్వండి, చాలా సమస్యల్ని ఎదుర్కొన్నారు.
అవును.
అంటే ఏ రోజుకి ఆ రోజు, ఏ ఇయర్కి ఆ ఇయర్, ఇప్పుడు నేను కట్టగలుగుతానా ఈ ఫీజు, ఈ పాస్ అవ్వగలుగుతానా, ఇది ఎవరైనా హెల్ప్ చేయలేకపోతారా చూద్దాం అని అని అలాంటి జీవితాన్ని మీరు గడపాల్సి వచ్చింది.
హ్మ్.
అంటే మీకు ఖచ్చితంగా ఒక బ్రదర్ అనేది వాళ్ళు ఉండాలి. ఉన్నారా?
ఉన్నారు.
ఎల్డర్ ఉన్నారా లేకపోతే ఇంకా ఎల్డర్ బ్రదర్ అనేది ఉన్నారు.
ఎల్డరే. హ్మ్.
కాబట్టి ఇంకోటి ఏంటంటే ఆ బ్రదర్ నుంచి కూడా చాలా సహాయ సహకారాలు అందాలి అని కోరుకుంటారు మీరు.
హ్మ్. నాకు కంప్లీట్ సపోర్ట్ మా బ్రదర్ నుంచే అన్ని.
అండ్ అదే బ్రదర్ నుంచే ఉంటుంది.
హ్మ్.
అయితే మీ రిలేషన్ మాత్రం ఎప్పుడు కూడా బ్రదర్తో చాలా బాగుంటుంది.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితికి చాలా అనూహ్యంగా వచ్చింది. మీ మీరు ఇక్కడికి సడన్ గా ఎంటర్ అయ్యారు ఈ ఫీల్డ్
ఫీల్డ్లోక?
హ్మ్.
లోకి, అసలు మీరు అనుకోలేదు. చాలా సందర్భాల్లో నేను చెప్పాను, ఎయిట్ నెంబర్స్ కెమెరా ముందుకు వస్తారు, కెమెరా వెనక కానీ కెమెరా ముందుకు కానీ రావడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు అనూహ్యంగా వస్తారని చెప్పి మనం ఎయిట్ నెంబర్ గురించి చెప్పుకున్నప్పుడు చెప్పాను కదా.
యా, అవునక్క.
సో మీరు చాలా కష్టపడతారు, నేర్చుకోవాలని తపన ఉంటుంది చాలా. అయితే మీరు ఏ రేంజ్కి రావాలనుకుంటున్నారో ఆ రేంజ్కి రాలేకపోతున్నారు.
హ్మ్.
అంటే ఫర్ సపోజ్ మీరు నైంటీ పర్సెంట్లో మీరు పాస్ అవ్వాలి అని అనుకుంటే సెవెంటీలో పాస్ అయిపోతారు, సిక్స్టీ ఫైవ్ సెవెంటీ వస్తుంది. అయితే మిగతా ఉన్న వాళ్ళు ఏమంటారంటే ఫస్ట్ క్లాస్ వచ్చావు కదా అయినా నీకు ఆనందం లేదా అని అంటారు.
హ్మ్.
కానీ మీకేంటంటే ఇంత కష్టపడ్డాం కదా, ఆ కష్టం అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది, అండ్ మోర్ ఓవర్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే ప్రశ్న ఎప్పుడు మీ మైండ్లో తిరుగుతూ ఉంటుంది, క్వశ్చన్ మార్క్,
ఎప్పుడు ఉంటది.
నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని. మీరు ఇచ్చే అడ్వైజెస్ అన్ని కూడా అవతల వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. అయితే ఫైనాన్షియల్ గా అసలు ఎప్పటికన్నా ఎదగగలుగుతామా, ఈ జీవితం ఇంక ఇంతేనా అని మాత్రం మీకు అనిపిస్తుంటుంది.
Hundred percent.
అమ్మ బాబాయ్, ఇప్పటిదాకా తను ఆఫీస్ లో జాయిన్ అయిన విషయం కూడా తెలియదు కదా. మాట్లాడారు ఎప్పుడైనా మేడం? ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం కూర్చుని చైర్ లో కూర్చుని నాకు కూడా ఎంత టైం పట్టింది తెలుసా న్యూమరాలజీ నేను కరెక్ట్ చేయించుకోవడానికి. It took so much of time. Bold అంత ప్రెషర్ చేశాక కానీ నాకు కరెక్షన్ చేయలేదు. Your lucky. Right, చెప్పండి అక్క.
ఆ లక్ ఆ లక్ అనేది సెవెన్ ఇస్తుంది అనమాట. డెస్టినీ నెంబర్ సెవెన్ తన లైఫ్ లో డెస్టినీ నెంబర్ సెవెన్ అనేసరికి ఇంకా ఇంకా అన్ని దారులు మూసుకుపోయాయి, ఇంకేమొద్దు, భగవంతుడు ఏది ఇస్తే అది కానీ అనుకున్నప్పుడు ఆ పని జరుగుతుంది తనకి.
తన లైఫ్
అప్పటిదాకా చాలా స్ట్రైవ్ చేస్తుంది అనమాట, ఇలా చేద్దాం అలా చేద్దాము అని చెప్పి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. ఏహే ఇంక నేను ట్రై చేయను అనుకున్నప్పుడు ఆ వర్క్ అవుతుంది. అందుకని ఆ వర్క్ అయినప్పుడు ఆ ఆనందాన్ని, ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయలేదు తను. కాబట్టి అదంతా ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే కనుక మీకు ఖచ్చితంగా నేమ్ కరెక్షన్ అనేది, సిగ్నేచర్ కరెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ నన్ను అడుగుతారు ఏంటంటే, ఇన్నాళ్ళు మనము ఆ ఇదే సిగ్నేచర్ చేస్తూ ఉన్నాం కదా, మరి మనకి సక్సెస్ అవుతుందా, అంటే ఈ సిగ్నేచర్ని ఎలా చేంజ్ చేసుకోవాలి, మనకి ఎలా అంటే పాన్ కార్డులో వచ్చేసింది, పాస్పోర్ట్లో వచ్చేసింది అనుకుంటారు, అవి మార్చేయాలని అనుకుంటూ ఉంటారు.
అవి మార్చేయాలా అనుకుంటారు.
అంటే నెమ్మదిగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తే ఓకే, లేదు అంటే ఇక నుంచి ఈ సిగ్నేచర్స్ని మేము ఫాలో అవుతున్నాము అని చెప్పి అది ఫాలో అయినా కూడా ఓకే. కాకపోతే సిగ్నేచర్ని మార్చిన తర్వాత మాత్రం ఎటువంటి పరిస్థితులను లైఫ్లో చాలా చేంజ్ అనేది తప్పకుండా కనిపిస్తుంది అనమాట. అంటే మీకు లక్కీ నెంబర్స్ కానివ్వండి. ఇంకోటి మీరు చాలా కంట్రోల్లో పెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, మీ టంగ్ చాలా షార్ప్. మీకు కోపం వచ్చినప్పుడు ఏం మాట్లాడతారు అనేది మీకు తెలియదు అసలు.
ఓకే,
అసలు ఎంత ఫాస్ట్గా అనేస్తారు అని అంటే చాలా కనపడకుండా నిగూఢంగా ఉంటుంది నా కోపం.
కనపట్లేదు అలాగా. She seems to be very calm.
నివురు గప్పిన నిప్పు అంటారు చూసారా, అట్లా ఉంటుంది అనమాట వీళ్ళ కోపం.
అమ్మో, దూరంగా ఉండమ్మా.
<laughs> అండ్ అవతల వాళ్ళని కూడా ఎంత నాక్గా అవాయిడ్ చేసేస్తారంటే అవతల వాళ్ళకి అసలు అర్థం కాదనమాట, వీళ్ళు అవాయిడ్ చేస్తున్నారా లేకపోతే టైం లేక మాట్లాడలేకపోతున్నారా అనేది అసలు అర్థం కాదు.
అమ్మో, నిజమేనా? అమ్మ బాబోయ్, ఎయిట్స్ అంతేనా లేకపోతే ఏంటక్క?
ఎయిట్ అండ్ సెవెన్ కాంబినేషన్స్ లో సిగ్నేచర్ కూడా ఎయిట్ లో పడింది అమ్మ, ఇది సెవెంటీన్ లో పడింది.
ఓకే.
సెవెంటీన్ అని అంటే మీరు చూడండి, ఆ సూర్యుడు అలాగే కేతు అన్నమాట. చాలా నాలెడ్జ్ ఉంది, కాకపోతే గ్రహణం పట్టినట్టుగా ఆ నాలెడ్జ్ యూజ్ చేయాలి అని అన్నప్పుడు ఆ గ్రహణం పట్టినట్టుగా ఏమవుతుందంటే ఆపర్చునిటీస్ ఉండవు. ఇంకా ఇంకా ఇక్కడ ఇంకా మనకి ఇప్పుడు ఆపర్చునిటీ ఉంది, మనం యూజ్ చేయాలని అనుకున్నప్పుడు ఆపర్చునిటీ బ్రేక్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ బ్రేక్ అయినప్పుడల్లా కొత్త దారిలోకి వెళ్తూ ఉంటుంది ఆ అమ్మాయి. ఈ ఆఫర్ వస్తుంది, అక్కడ ప్రూవ్ చేసుకుందాం అనుకునేసరికి కొత్త దారిలోకి వస్తుంది. అట్లా ఇప్పటికి ఒక లైఫ్ లో ఒక త్రీ ఫోర్
ఆర్గనైజేషన్స్ మార different different work.
Different different గా మళ్ళీ స్టేజెస్ కూడా డిఫరెంట్, ఆ వర్క్ ఫీల్డ్స్ కూడా డిఫరెంట్.
వర్క్ వర్క్ ఫీల్డ్స్ కూడా డిఫరెంట్. ఓకే,
కాబట్టి అలా మనం కాకుండా ఇప్పుడు ఇందులోకి వచ్చారు కాబట్టి ఇది ఇంకా స్టేబుల్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఇందులోనే ఉండొచ్చు.
ఇందులోనే ఉండొచ్చా అంటే మీకు ఏమైనా Questions ఉంటే అడగండి.
Okay. అండ్ ఇదే కెరియర్ బాగుంటుందా మ్యామ్? అంటే వేరే ఏవైనా ప్రొఫెషన్కి వెళ్ళేది ఉంటుందా లేదా అంటే?
మీరు కెమెరాకి సంబంధించింది ఏదైనా కూడా బాగుంటుంది. అంటే ఈ ఫీల్డ్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు చాలా అంటే తొంద ఏదైనా తొందరగా అర్థం చేసుకునే కెపాసిటీ ఉంటుంది. అలాగే వేరే ఎవరు చెప్పలేనంత ఇదిగా చెప్పగలిగే రీతిలో ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను, మీరు దాన్ని ఒక మూడు నాలుగు రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు అండ్ సింప్లిఫై చేసి చేయగలుగుతారు, ఇంత చిన్నగా చెప్పగలుగుతారు. చాలా వాస్ట్ నాలెడ్జ్ ఉంటుంది. కానీ మీ వాస్ట్ నాలెడ్జ్ లో ఒకటే ఒకటి ఏంటంటే, వాస్ట్ నాలెడ్జ్ లో మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది గమనించారనమాట. మాట్లాడుతూ ఉంటారు, ఇంకా వాళ్ళు సరే సరే అని చెప్తున్నా కూడా లేదు లేదు ఇది మొత్తం వినాలి, ఇప్పుడు బాగుంటుంది చూడు ట్విస్ట్, ఇప్పుడు చెప్తాను చూడు నెక్స్ట్ అని.
That's because of seven.
Seven
Okay.
అది కొంచెం మనం కంట్రోల్ చేసుకుంటే ఆఫీస్లో మామూలుగా మన రిలేషన్స్ లో పర్వాలేదు, ఆఫీస్ వర్క్ లో ఇంట్లో ఉండాలి అని అంటే కట్టమ కట్టే కొట్టే తెచ్చి అంటారు చూసా, అలా ఉండాలి. కాబట్టి అవి కొంచెం మనం మీరు ప్లాన్ చేసుకుంటుంటే ఈ సిగ్నేచర్ కరెక్షన్ వల్ల మీకు అది వచ్చేస్తుంది అనమాట. అది
ఇంకేమైనా క్వశ్చన్?
సో అంటే ఇదే కెరియర్ పరంగా ఎలా ఉంటుందని, నెక్స్ట్ హెల్త్ ఇష్యూస్ కానీ అట్లా ఏమైనా ఉంటాయో మ్యామ్?
హెల్త్ ఇష్యూస్ ఏం లేవు, మీకు కాళ్ళ నొప్పులుగా ఉంటాయి చాలా, అంటే తొందరగా కాళ్ళ దగ్గర నుంచి అలసట అనేది ఉంటుందన్నమాట. హెల్త్ ఇష్యూస్ ఇవాళ రేపు ఎవరికైనా నేను చెప్పేది ఏంటంటే don't rely on only on junk food. అంటే మీరంతా తినేశారు, తర్వాత ఇప్పుడు తినడం మానేసేసి ఇప్పుడు మంచి ఫుడ్ తింటున్నారు కాబట్టి ఇప్పుడు చెప్తున్నారని ఎవరికైనా ఉంటుంది ఫీలింగ్. ఇప్పుడు నేను వద్దమ్మా పానీపూరి తినకని మా అమ్మాయికి చెప్పాను అనుకో, నా కాలేజ్ డేస్ గుర్తుకొస్తాయి అనమాట. మాట్లాడితే కర్రీపఫ్లు తినేవాళ్ళం కదా అప్పుడు, పాపం వాళ్ళకి తినాలనిపిస్తుంది కదా అని అనిపిస్తుంది. కానీ ఎక్కువగా జంక్ ఫుడ్ మాత్రం వెళ్ళకండి. అంటే ఎప్పుడన్నా మంత్లీ ఒక వన్ చీట్ డే అలా పెట్టుకోండి, అంతేగాని కంటిన్యూగా జంక్ ఫుడ్ అనేది అంటే ఇంట్లో ఫుడ్ తెచ్చుకోవడము, బయట ఫుడ్ తగ్గి తగ్గించడం అనేది అది మెయింటైన్ చేస్తే మీ హెల్త్ అంతా కూడా మెయింటైన్ అవుతుంది.
Avoid.
అయితే ఈ లైఫ్లో ఉన్న స్ట్రగుల్ అంతా కూడా అంటే ఎవరికి కూడా కొన్ని చెప్పుకోలేని బాధలు ఉంటాయి. చెప్తున్నాం అనుకో ఎవరు పడలేదమ్మా మేము కూడా పడ్డాము అనే బాధలేవి, కానీ చాలా మనసును ఇబ్బంది పెడతాయి. అలాంటి బాధలన్నీ కూడా ఈ సిగ్నేచర్ వల్ల వెళ్ళిపోతాయి అన్నమాట. ఓకే, అండ్ నేను లక్కీ నెంబర్స్ అవి కూడా నేను తప్పకుండా ఇస్తాను. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ పుట్టిన నెంబర్ చాలా లక్నిస్తుంది. ఓన్లీ ఎయిట్ నెంబర్స్కి కాకుండా మీరు మాత్రం ఎయిట్ రోజు ఏ పని చేయొద్దు. అంటే డేట్స్ ఉంటాయి కదా, ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు ఎక్కడ కూడా మీరు వర్క్ చేయకూడదు అనమాట. మీకు బాగా కలిసి వచ్చే డేట్ సిక్స్, అందుకే six and five six system
నాకు పర్సనల్ గా సిక్స్ ఇష్టం.
No.
and also five November fourteenth, అందుకే you are here.
Today is number fourteenth, yeah.
బ్యూటిఫుల్, కలిసి వచ్చింది.
ఆ, బుధుడు బాగా హెల్ప్ చేస్తాడు మీకు, ఎందుకంటే డిసిప్లైన్డ్గా ఉండాలనుకుంటారు కాబట్టి బుధుడికి చాలా ఇష్టం కాబట్టి మీ లైఫ్ని మార్చాలి అని చాలా డెసిషన్స్ తీసుకుంటాడు కాబట్టి ఫిఫ్టీన్త్ రోజు ఫోర్టీన్త్ రోజు మీరు ఇవాళ నేమ్ కరెక్షన్కి వచ్చారు.
Right, beautiful. I you happy? ఎంత రేటింగ్ ఇస్తారు మేడంకి?
ఇంకొకటి అడగాలనుకుంది అమ్మాయి, కానీ ఆ కెమెరా ముందు ఏం అడుగుతాంలే అని అనుకుంది.
అడగాలనుకుందా? ప్లీజ్ అడగండి. సరే, ఆఫ్ the camera
marriage గురించి ఎలా ఉంటారు, అవతల అతను నాతో మంచిగా ఉంటాడా లేదా?
ఉందా? ఉందా అది? ఉందా? అమ్మో బాబాయ్, మీకేమిటి ఇదిగో ఫేస్ రీడింగ్ కూడా వచ్చా? రైట్. ఇంకేమైనా పర్సనల్స్ ఉంటే మనం ఆఫ్ the screen మాట్లాడదాం, ఓకేనా?
అలాగే తప్పకుండా తప్పకుండా, ఇది పర్సనల్ విషయం కాబట్టి
Is it okay? సిగ్గుపడుతుంది కదా చిన్నపిల్ల.
పర్సనల్ విషయం కాబట్టి తప్పకుండా ఎవరి ముందు చెప్పను.
యా,
ఆ అమ్మాయికి పెళ్ళైంది.
నాకైతే తెలుసు, ఒకసారి మీకు కూడా పరిచయం చేయాలి స్టైల్ ని అన్న ఉద్దేశంతో, అలాగే తనకు కూడా హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరిగింది. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.